ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో సిఐడి జప్తు చేసిన అగ్రిగోల్డ్ భూములలో అక్రమంగా యూకలిప్టస్ చెట్లను నరికి తెలుగుదేశం నాయకులు సొమ్ము చేసుకున్న విధానాన్ని ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో శాసనసభ్యులు శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మేరిగా మురళీధర్ గారితో కలిసి పరిశీలించిన మాజీ మంత్రివర్యులు మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి.
కూటమి పాలన కన్నా బ్రిటిష్ పాలనే బావుండేదేమోనన్న అభిప్రాయాలు స్థానికులు వ్యక్తపరచడం శోచనీయమంటూ కాకాణి అన్నారు. కూటమి పాలన ఎంత అధ్వానంగా ఉందో ప్రజల్లో ప్రబలుతున్న వ్యతిరేకత చూస్తే అర్థమవుతుందని, రాష్ట్రం అన్ని విధాల అధోగతి పాలైందంటూ ప్రజలు తీవ్ర కలత చెందుతున్నారంటూ వరికుంటపాడు మండలంలో దాదాపు డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఏపుగా పెరిగిన పదిహేనేళ్ల వయసున్న యూకలిప్టస్ చెట్లను నరికేసి అక్రమంగా అమ్ముకున్నారని ఆయన అన్నారు. ఎకరాకు ఐదు లక్షల చొప్పున డెబ్బై ఎకరాలు సుమారు మూడు కోట్లకు పైగా పచ్చ బ్యాచ్ దోచుకున్నారని తెలుగుదేశం పార్టీ అనుకూల వార్తాపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే అక్రమంగా కలప తరలించిన వారు స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ అనుచరులని పేర్కొనడం గమనార్హమన్నారు. కోట్లాది రూపాయల విలువైన సంపదను అక్రమంగా తరలిస్తున్న రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా చోద్యం చూస్తూ ఉండిపోయారన్నారు. అగ్రిగోల్డ్ భూములను జప్తు చేసిన సిఐడి విభాగంలో కూడా ఏమాత్రం చలనం లేకపోవడంతో పోలీసులు మిన్నకుండిపోయారు. నెల్లూరు జిల్లాలో కలెక్టర్, ఎస్పీల మెతక వైఖరితో జిల్లాలో పరిపాలన తలలేని మొండల్లా తయారైందని, ప్రభుత్వ పెద్దల ఒత్తిడి వల్లనే జిల్లా స్థాయి అధికారులు మౌనం దాల్చారని వార్తలు వినిపిస్తున్నాయన్నారు. అగ్రిగోల్డ్ బాధితులకు న్యాయం చేయకుండా అగ్రిగోల్డ్ భూములను ఇతరులకు స్వాధీనపరచడం, భూముల నుంచి సంపదను తరలించి సొమ్ము చేసుకోవడం పట్ల అగ్రిగోల్డ్ బాధితుల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతున్నారు. అగ్రిగోల్డ్ భూముల ద్వారా వచ్చే ఆదాయాన్ని బాధితులకు పంచకుండా తెలుగు తమ్ముళ్లు వాటాలేసుకుని పంచుకోవడం అన్యాయమన్నారు. అగ్రిగోల్డ్ భూముల్లో అక్రమంగా కలప తరలించిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు అక్రమంగా కలప తరలించిన వారిపై కఠిన చర్యలు చేపట్టవలసిందిగా డిమాండ్ చేస్తున్నామన్నారు.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.